Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో పాఠశాలల్లో చదివే విద్యార్థులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు స్కూళ్లకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఆ ఆదేశాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులందరికీ అక్టోబర్ 14లోగా APAAR automated permanent academic account registry కార్డులను ఇవ్వాలని విద్యాశాఖ వారు ఆదేశించారు. దీనిపై తల్లిదండ్రుల్లోనూ అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్డులో విద్యార్థి యొక్క పేరు, బర్త్ డేటు మరియు ఫోటో, క్యూఆర్ కోడ్, 12 అంకెలతో గుర్తింపు నంబర్ ఉంటుంది. పిల్లల అకాడమిక్ సమాచారం, ప్రోగ్రెస్ వివరాలన్నీ ఇందులో ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పారండి. సో మొత్తంపై రాష్ట్రంలో ఉండే అన్ని స్కూళ్ళలో చదివే పాఠశాలల విద్యార్థులకు కంపల్సరీగా ఈ కార్డులను అక్టోబర్ 14లోగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాలను జారీ చేశారండి. అలాగే అక్టోబర్ 2వ తారీఖు నుంచి దసరా సెలవులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు పాఠశాల విద్యార్థులందరికీ ప్రకటించడం జరిగిందండి. దసరా సెలవులు ముగియగానే రాష్ట్రంలో ఉండే ప్రతి విద్యార్థికి అపార్ కార్డును అందించాలని స్కూళ్లకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.